నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం వైసిపి మాజీ ఎమ్మెల్యే పెండం దొరబాబు పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను గత 25 సంవత్సరాలుగా పిఠాపురం నియోజకవర్గంలో స్థానిక ప్రజలు, కార్యకర్తలు, నాయకులతో నాకు ఉన్న అనుబంధం విడదీయరానిదంటూ, నన్ను ఇంతకాలం ఆదరిస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని అన్నారు. పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధికి నేను ఎంతో కృషి చేశాను. పార్టీ కోసం పనిచేయడం తప్ప నేను ఎప్పుడూ వెన్నుపోటు రాజకీయాలు చేయలేదు. నేను రాజీనామా చేసినప్పటికీ పిఠాపురం ప్రజలకు అందుబాటులో ఉంటూ కార్యకర్తలను సంప్రదించి వారి అభిప్రాయం తెలుసుకొని త్వరలో నా అభిప్రాయం తెలియజేస్తాను. ఈ సందర్భంగా ఆయన కూటమి వైపు వెళ్తున్నట్లుగా సంకేతాలు ఇచ్చారు. మొన్న జరిగిన ఎన్నికల్లో తనను కాకినాడ రూరల్ నుండి జనసేన వైపు అవకాశం వచ్చినా నేను పిఠాపురం ప్రజల కోసం పిఠాపురం వైపే ఉండిపోయానని పేర్కొన్నారు.
అవి ఆహ్వానం ఉన్నా నేను ఒక పాలసీకి కట్టుబడి ఉన్న వ్యక్తిగా నాకు పార్టీలో 2 సార్లు టికెట్ ఇచ్చిన గౌరవాన్ని పురస్కరించుకుని పార్టీకే కట్టుబడి పనిచేశాను. ఎక్కడా కూడా వేరే టైపు రాజకీయాలు చేసే వ్యక్తిని కాదని ముందుగానే చెప్పాను. నేను త్రికరణ శుద్ధిగా ఏదైతే చేస్తాననుకుంటానో దానికే చేస్తాను. ఆ వేళ ఒకవేళ మీరన్నట్టుగానే ఉంటే ఆ వేళ నేను రిజైన్ చేసేయాలి. నాకు వేరే పోటీ చేయమని కూడా ఆహ్వానం ఉన్నా కూడా నేను వెళ్ళలేదు. అవన్నీ నేను మీ అందరికీ తెలుసు, తెలియంది ఏం లేదు ఇందులో.
అంటే గతంలో కాకినాడ రూరల్ నుంచి జనసేన ఆఫర్ వచ్చిందని చెప్పి ఎన్నికల ముందు విన్నాం కదా, దాన్ని
ఉంది, కానీ నేను చేయలేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఉండే ప్రజానీకంతో పిఠాపురం అయితే చేద్దారనుకున్నాను. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు చేశారు, కాకినాడకు నేను వెళ్ళలేదు.
కూటమిలో వెళ్తా అంటున్నారు, ఏదైనా పదవి ఆశించి వెళ్తున్నారు లేదంటే పని చేయడానికి వెళ్తున్నారు?
నేను ఒక సూచనలు, సలహాలు జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి నా వలన ఏ రకంగా ఉపకారం ఉంటుందంటే ఆ రకంగా ఉపకారం చేస్తాను తప్పించి, రాజకీయంగా సూచనలు సలహాలు చేస్తాను తప్పించి ఏదో అక్కడికి వెళ్ళి నేను ఏదో ఇన్ఛార్జ్ చేస్తానని ఇంకోటనో కానీ నేను రాజకీయాల్లోకి వెళ్ళటం లేదు. ఓన్లీ నా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, మా నాయకులు, మా సర్పంచులు, వీళ్ళు కూడా నాతోటి ప్రయాణం చేసిన వ్యక్తులు, నాతో ఉన్న వ్యక్తులు, వీరందరూ కూడా మీతోటే నా ప్రయాణం ఉన్నారు కాబట్టి వారి కోసం నేను ముందుకెళ్తున్నానని చెప్పి నేను తెలియదు.
అభివృద్ధి అంటున్నారు కాబట్టి అటువంటి వాళ్ళు ఉంటే నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందుతుంది.
100% ప్రజల, మా నాయకులు, మా సర్పంచులు అందరూ కోరిక మేరకే ఏ నిర్ణయం తీసుకున్నా. ఇప్పుడు రాజకీయంగా నేనేదో రేపు ఎమ్మెల్యే అవ్వాలనో లేదంటే ఇంకో రకంగా నేను నెక్స్ట్ పోటీ చేయనని కూడా నేను ఆల్రెడీ గత ప్రభుత్వంలోనే నేను చెప్పున్నాను. చేస్తే ఈసారి చేయాలనుకున్నాను, నెక్స్ట్ చేయనని కూడా చెప్పడం జరిగింది. ఆ రకంగానే ముందుకెళ్తాను చెప్పించి రాజకీయ ఆలోచనతోటి నేను ఏది చేయను. నాకుండే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ ఉండే నాయకులు, కేడరు, వీళ్ళందరూ అభిష్టం మేరకు నేను ముందుకెళ్తున్నానని చెప్పి తెలియజేస్తాను.
అంటే నియోజకవర్గం అభివృద్ధి చెందాలని మీరు చెప్తున్నారు కూడా, అటువైపు కూడా అదే జరుగుతుంది కదా, అభివృద్ధి జరుగుతుంది కదా. మరి
కూటమిలోకి వెళ్తున్నాను,
పార్టీ త్వరలో చేస్తారా?
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తాను.
సార్, రాజీనామా చేయడానికి కారణం ఏంటి? అంటే పార్టీ అధినాయకుడితో ఇబ్బందా, లేకపోతే ఎవరితో ఇబ్బంది? మీకు ఎందువల్ల రాజీనామా చేస్తున్నారు?
అధినాయకుడితో నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. నాకు 2 సార్లు టికెట్ ఇచ్చారు, ఓసారి శాసనసభ్యుడిని అయ్యాను, ఓసారి ఓడిపోవడం జరిగింది. అధినాయకుడి ద్వారా నాకు ఏ రకమైన ఇబ్బంది జరగలేదు.
మరి ఎవరితో ఇబ్బంది ఉంది?
మీ అందరికీ తెలుసు, నేను
మీరు చెప్పాలి కదా సార్, మీ క్యాడర్ మేము చెప్పకూడదు, మీరు చెప్పాలి కదా మీ క్యాడర్.
సార్, సిట్టింగ్లు మార్చినప్పుడే.
సీట్ ఇవ్వని కారణంగా అయితే అవేళ నేను రాజీనామా చేసేవాడిని. సీట్ ఇవ్వని కారణంగా నేను చేయాలనుకుంటే అవేళ నేను రాజీనామా చేసేవాడిని. ఆ రోజున కూడా నేను త్రికరణ శుద్ధిగా పార్టీకే పనిచేశాను. పార్టీ అధ్యక్షుడు అనేది ఆయన ముఖ్యమంత్రి అవడం కోసం ఆయన ఎవరు నెగ్గుతారు అనుకుని వాళ్ళ యొక్క సర్వేల ఆధారంగానో ఇంకో రకంగానో వాళ్ళు తీసుకుని టికెట్లు ఇచ్చుకుంటారు. దాంట్లో మనం పెండెం దొరబాబు నెగ్గుతాడంటే పెండెం దొరబాబుకి ఇస్తారు, వంగ గీత గారు నెగ్గుతుందంటే వంగ గీత గారికి ఇస్తారు. అది
ఓటమిని దృష్టిలో పెట్టుకుని పార్టీ మారుతారా, లేదంటే నియోజకవర్గ ప్రజల దృష్టిలో పెట్టుకుని మారుతారా?
నియోజకవర్గ ప్రజలు, మా కేడరు, మా నాయకులను దృష్టిలో పెట్టుకునే నేను పార్టీ రాజకీయంగా నేను ఏదైనా ఇంకా ఎత్తుకెలగాలి లేదంటే ఇంకా ముందుకెళ్ళాలనే ఆలోచన ఉన్నవాడినైతే నేను పార్టీని దృష్టిలో పెట్టుకుని వెళ్తా. కానీ నా కేడరు, నా నాయకులు 25 సంవత్సరాలు కూడా నేను ఎటు ప్రయాణం చేస్తే అటు ప్రయాణం చేసిన వ్యక్తులు ఈ రోజున మీరు అందరూ చూశారు. ఇంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా నాకు నేను పార్టీ రిజైన్ చేస్తున్నానన్నా కూడా ఇక్కడికి వచ్చారు అంటే మీరే అర్థం చేసుకోవచ్చు. మీ మీడియా సోదరులు అందరూ మీరు కళ్ళతో చూస్తున్నారు. కానీ వాళ్ళందరూ కూడా రాజీనామా చేస్తానన్నా నేను ఈవేళ కాదు, మీ అందరికీ సరైన మార్గం చూపించి సరైన ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడే విధంగా ముందుకెళ్దాము, ప్రజలకి అన్ని రకాలుగా కూడా మనం పనిచేయవలసిన బాధ్యత ఉంది. నాకు 25 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజానీకం ఆదరించారు.
నియోజకవర్గంలో జనసేన, టీడీపీ ఉన్న కేడర్ కార్యకర్తలు మిమ్మల్ని స్వాగతిస్తారనుకుంటున్నారా? అంటే మీరు వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఇక్కడ సమస్య నేను అక్కడికి వెళ్ళి ఏదో రాజకీయ పెత్తనాలు చేయాలనో, రాజకీయంగా నేను ఏదో చేయాలనో కాదు. ఇక్కడ ఉండే ఎవరైతే ఇన్నాళ్ళు నాతో ప్రయాణం చేసిన కేడర్ని కానీ ప్రజలను కానీ వారికి ఇబ్బంది లేకుండా వారిని వీరిని సమన్వయం చేయడానికి ఎవరన్నా ఉంటారు, ఇద్దరు ముగ్గురు. నాకు శత్రువులు ఉండకుండా ఉంటారు కదా, వాళ్ళు ఎవరికన్నా ఉంటే నేను సమన్వయం చేస్తాను, వాళ్ళని వీళ్ళని కూడా కలుపుతాను, కలిపి ముందుకి నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తాను.
సార్, ఎన్నికల ముందు నుంచే మీరు పవన్ కళ్యాణ్ గారికి మీ టచ్ లో ఉన్నారు.
వంగా గాంధీ గారికి మీకు
ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాను.